సీన్ బాబాయ్ బిజీగా ఉన్నావా ఏంది? పట్టు చీరలా? పట్టు చీరలు చూపించకపోతే ఎట్లా ఈ పండక్కి? యాడ నుంచి వచ్చారు నీ కస్టమరు? నూజివీడు గుడివాడ. ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
నూజివీడు గుడివాడ.
నూజివీడు గుడివాడ. సో చాలానే మంచిగా షాప్ తెలుసుకున్నారు అడ్రస్.
తెలుసుకొని వచ్చాం మేడం, ఇదే ఫస్ట్ టైం మేము రావడం.
సూపర్. ఇదే ఫస్ట్ టైమా? Super madam, thanks for coming Surat Bombay discount store. So అదే చెప్పలేకపోతున్నా ఏ ఊరు నుంచి వచ్చారు, ఎలా వచ్చారు అని చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే ఫుల్ క్రౌడ్ ఉండడం వల్ల. సూపర్ సూపర్. పట్టు శారీస్ అన్నీ
పట్టు.
కొత్త డిజైన్స్ నైటే వచ్చినాయి బేలు, అందుకనే అంటే సెకండ్ ఇవాళ అయితే మాత్రం దానికి థర్డ్ డే అనమాట. సేల్లో వచ్చేసరికి మూడో రోజు. మూడో రోజు కొంచెము పట్టు శారీస్ అయితే మూవింగ్ బాగుందన్నమాట. సో మ్యాచింగ్ సెంటర్ కూడా బాగున్నట్టుందిగా. మ్యాచింగ్ సెంటర్ కూడా మంచి బాగుంది క్రౌడ్. ఇలా వెనక్కి వచ్చేసేద్దాం. ఓ టాప్స్ ఎలా ఉందో ఒకసారి చూడాలి. ఇదంతా కూడా కింద క్రౌడ్ అన్నమాట. ఈ రోజు థర్డ్ డే పట్టు శారీస్ బాగా కదులుతున్నాయి. పట్టు శారీస్ కలెక్షన్ కొత్త డిజైన్స్ వచ్చినాయి, బేల్ టు బేల్ లెగుస్తున్నాయి. ఆ గోడంలో ఇంకా ఏమున్నాయో తెలియదు చెప్పాలంటే. హరి అన్నని చూపించండి, హరి అన్నని చూపించండి అని అడుగుతున్నారు. ఇదిగోండి ఒకటే కస్టమరు ఇవన్నీ కూడా తీసుకున్నారనమాట. కలెక్షన్ వేస్తున్నారు. ఇక్కడ పార్సల్ చేయడం జరుగుతుంది. ఇదిగోండి ఇక్కడ పార్సల్ హరి అన్నే చేస్తున్నాడు.
మామయ్య ఫోన్లో పెట్టుకో పిల్లలు.
సో బిల్స్ ఆ గోడం కవర్ చేయలేదు, ఒకసారి అయితే పైకి చూపించేస్తాను. టాప్ హరి అన్న say hi, double hi, thank you so much.